చక్కటి గోంగూర ఊరగాయ చేసుకుందామా? నోరు బాగాలేనప్పుడు ఇంట్లో గోంగూర ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పెసరపప్పు అండ్ పచ్చెనపప్పు. ముందుగా గోంగూర అయితే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బాణీ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి గోంగూర మొత్తం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ లోనే దానిలో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సేమ్ బాండీలోనే మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యాక కొంచెం సేపు అయితే చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నదంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కాస్త మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో గోంగూర కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అంతా కూడా ఈవెన్ గా మిక్స్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకుంటే ఇలా ముద్దలాగా వస్తుంది. ఇది కాస్త ఇలా పోపు పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో తడి తగలకుండా స్టోర్ చేసి పెట్టుకొని ఒక వన్ వీక్ వరకు తినచ్చు. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.